అస్సలు జనరల్ అస్సలు ఖాళీ లేదు భయ్యా, పెద్ద టాస్క్ ఇది మనకి ఈరోజు. నా లైఫ్లో వరస్ట్ జర్నీని ఎక్స్పీరియన్స్ చేయించిన ప్రశాంతి ఎక్స్ప్రెస్ అయితే వెళ్ళిపోతుంది. ఒకసారి దీని జనరల్ చూడండి ఎలా ఉందో, ఎంత ఘోరంగా ఉందో. నేను ఫస్ట్ ఈ భోగి ఎక్కాను, అక్కడి నుంచి మళ్ళీ మారిపోయాను. సో గాయస్, మీకు అక్కడ టీటీ గారు కనిపిస్తున్నారో లేదో, టీటీ గారు అయితే ఇప్పుడే వచ్చారు. మనకైతే ఫైన్ రాస్తా అన్నారు. వీళ్ళిద్దరూ చూడండి డోర్ దగ్గర ఎలా కూర్చున్నారు ద్వారపాలకుల్లాగా. ఈయన చూసుకున్నట్లయితే ఈ జాయింట్ దగ్గర ఎలా పడుకున్నాడు చూడండి. So hello guys, welcome back to my YouTube channel. నేను మీ అవినాష్. ఈరోజు అయితే మనం గుంటూరు దగ్గర అయితే ఉన్నాం. చూడండి, మీకు బ్యాక్లో కనిపిస్తుందా? ఈరోజు మనం గుంటూరు దగ్గర నుంచి విజయనగరం అయితే ట్రావెల్ చేయబోతున్నాం ప్రశాంతి ఎక్స్ప్రెస్లో. అది కూడా వచ్చేసి జనరల్ కోచ్లో అయితే కొంచెం సాహసం అనే చెప్పుకోవాలి మనం ఈరోజు. సో గుంటూరు రైల్వే స్టేషన్కి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదే అనమాట. మనకి ఇలా ఉంటుంది గుంటూరు రైల్వే స్టేషన్ అయితే. మనకి బుకింగ్ కౌంటర్ వచ్చేసి అగోండి ఆ హిందీలో రాసి ఉంది కదా, అక్కడ ఉంటుంది మనకి బుకింగ్ కౌంటర్ వచ్చేసి. సో మన ట్రైన్ అయితే ప్రశాంతి ఎక్స్ప్రెస్ అయితే డిస్ప్లే చేస్తున్నాడు 3:50కి అని చెప్పేసి. 18464 మన ట్రైన్ నెంబర్ వచ్చేసి. టికెట్ అయితే ఇప్పుడే తీసుకున్నాను. మనకి గుంటూరు నుంచి విజయనగరం జంక్షన్కి అయితే మనకి 165 రూపాయలు అయితే పడింది ప్రశాంతికి. మనం ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద చూసుకున్నట్లయితే లింగంపల్లి టు నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అయితే తీసుకొచ్చి పెట్టాడు ఉదయం 3 గంటలకి. మనకి గుంటూరు రైల్వే స్టేషన్లో డార్మిటరీస్ కూడా ఉంటాయి. అగోండా కనబడుతుంది కదా, నైట్ అందులోనే స్టే చేశాను. టోటల్ 8 అవర్స్కి గాను నాకైతే 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. పర్వాలేదు, బాగానే ఉంది. మన ట్రైన్ కోసం గుంటూరు జంక్షన్ బోర్డు అని ఉంది కదా, ఎగ్జాక్ట్గా దీని ఎదురుగా వస్తుందన్నమాట మనకి జనరల్ బోగి. సో మన ప్రశాంతి ఎక్స్ప్రెస్ కోసం వెయిట్ చేస్తున్నాను ప్లాట్ఫామ్ నెంబర్ 1 దగ్గర. సో మన ప్రశాంతి ఎక్స్ప్రెస్ అయితే వచ్చేస్తుంది. వ్యాప్ 7 వైట్ బీస్ట్ లోకోమోటివ్తో మన ఈరోజు ఈ ట్రైన్ అయితే రన్ అవ్వబోతుంది. ప్రశాంతి ఎక్స్ప్రెస్. అస్సలు జనరల్ అస్సలు ఖాళీ లేదు భయ్యా, పెద్ద టాస్క్ ఇది మనకి ఈరోజు. సో మన ట్రైన్ అయితే గుంటూరు నుంచి మూవ్ అయిపోతుంది అనమాట. మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి విజయవాడ. జనరల్ ఖాళీ లేదని చెప్పేసి నేనైతే స్లీపర్కి వచ్చేసాను. స్లీపర్లో జనరల్ టికెట్తో వెళ్ళిపోతాను. ఒకవేళ ఫైన్ అడిగితే మాత్రం ఫైన్ కట్టేసాను, అది వెళ్ళిపోతాను. గైస్ చూసుకోవచ్చు, నేనైతే స్లీపర్లోకి వచ్చేసాను. కానీ స్లీపర్ కూడా చూడండి ఎంత దారుణంగా ఉందో. స్లీపర్ ఎలా ఉందంటే ఇంకా జనరల్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి.
జనరల్ అయితే అసలు ఈవెన్ వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు, అంత దారుణంగా ఉంది ఫోన్ బయట తీయడానికి కూడా. మన ట్రైన్ కనుక చూసుకున్నట్లయితే విజయవాడ నుంచి మూవ్ అయిందనమాట. చూసారా, జనరల్ బోగిలా ఉంది స్లీపర్ కూడా. వీళ్ళిద్దరూ చూడండి డోర్ దగ్గర ఎలా కూర్చున్నారు ద్వారపాలకుల్లాగా. ఈయన చూసుకున్నట్లయితే ఈ జాయింట్ దగ్గర ఎలా పడుకున్నాడు చూడండి. స్లీపర్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ పడాల్సి వస్తుంది. నాకు తెలిసి ఈయన టికెట్ కూడా లేనట్లుంది, కానీ చూడండి జాయింట్ దగ్గర ఎంత ఎలా పడుకున్నాడు. మన ట్రైన్ స్పెషల్ ఇదే అనమాట, పలుకుల్లో కేసరి. ట్రైన్ మొత్తం ఇదే ఉంటుంది. ఇంత దరిద్రం ట్రైన్లో ఒక గొప్ప విషయం ఏంటంటే స్పీడ్ మామూలుగా వెళ్ళట్లేదు స్పీడ్ అయితే. దీన్ని అసలు స్లీపర్ అంటే ఎవడో నమ్మడు. చూడండి ఎంత ఘోరంగా ఉన్నారు ఒక్కొక్కరు కూడా. చాలా ఇదిగా ఉంది ట్రైన్ అయితే. బాత్రూమ్స్ అయితే ఇంకా చెప్పుకోనక్కర్లేదు, ఫుల్ గబ్బు కంపు కొడుతున్నాయి. ఇంకా స్లీపర్లోనే ఎలా ఉన్నాయంటే జనరల్లో ఇంకా ఎలా ఉంటాయో మీరే ఊహించుకోండి ఒకసారి. మామూలు స్మెల్ రావట్లేదు ఇక్కడైతే. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ICF coaches 2017 జనవరి అని చెప్పేసి ఎవరో పెయింటింగ్ వేసి అయితే పెట్టారు. చిన్నపిల్లలు వేసిన పెయింటింగ్ లా ఉంది ఇది. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు రైల్వే వాళ్ళు. మన ట్రైన్ అయితే ఏలూరు వచ్చిందనమాట. మన ట్రైన్ అయితే ప్రజెంట్ ఇప్పుడు ఏలూరులో ఉంది. నేనైతే మీకు రైల్వే స్టేషన్ దిగి చూపించలేను, ఎందుకంటే ఫుట్ బోర్డ్ దగ్గర కూడా ఖాళీ లేదు. మన ట్రైన్ అయితే ఏలూరు నుంచి ఇప్పుడే మూవ్ అయిందనమాట.
8658.
సో మన ట్రైన్ అయితే ఏలూరు నుంచి బయటకు వెళ్ళిపోతుంది. సో గాయస్, మీకు అక్కడ టీటీ గారు కనిపిస్తున్నారో లేదో, టీటీ గారు అయితే ఇప్పుడే వచ్చారు. మనకైతే ఫైన్ రాస్తా అన్నారు. లేదు సార్ ముందు స్టేషన్లో దిగిపోతా అన్నాను. దిగిపోలే ఇంకా మనం, జస్ట్ లక్కీ, జస్ట్లో మిస్. సో మన పక్కన ఒక ట్రాక్ కనిపిస్తుంది కదా, అదైతే మనకి భీమవరం కైకలూరు ఆ రూట్ నుంచి వచ్చే లైన్ అనమాట. అది ఇక్కడ నిడదవోలు జంక్షన్లో కలుస్తుంది. ఇటు విజయవాడ నుంచి వచ్చిన లైను, అటు భీమవరం నుంచి వచ్చిన లైను, ఇక్కడ రెండు కలిపి నిడదవోలు జంక్షన్ దగ్గర కలుస్తాయి అన్నమాట మనకి. ఇక్కడ చూడండి, మొత్తం విమల ఉంటుంది కదా, మొత్తం తినేసి చూస్తున్నట్లున్నారు, అన్ని ఉమ్ములో ఉన్నాయి, మొత్తం రెడ్ కలర్లో అయిపోయింది అదంతా కూడా.
సో మన ట్రైన్ అయితే గోదావరి బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చింది. గోదావరి రివర్ మీద నుంచి వెళ్తుంది ఇప్పుడు మన ట్రైన్. చూడండి పడవ. మన రైల్వే పాత బ్రిడ్జ్, ఫస్ట్ కట్టిన రైల్వే బ్రిడ్జ్ అదే అనమాట. 1900 సంవత్సరంలో కట్టారు దాన్ని. ఫస్ట్ రైల్వే బ్రిడ్జ్ అది, పాత బ్రిడ్జ్. మన ట్రైన్ అయితే గోదావరి స్టేషన్ దగ్గర తీసుకొచ్చి 7:50కి అయితే తీసుకొచ్చి ఇక్కడ ఆపేసాడు అనమాట. మేబీ రాజమండ్రిలో ప్లాట్ఫామ్స్ ఖాళీ లేవేమో. ఇదిగోండి, నేను ఇప్పటి వరకు ట్రావెల్ చేసింది S5 bogie అనమాట, స్లీపర్ భోగి. ఒకసారి దీని జనరల్ చూడండి ఎలా ఉందో, ఎంత ఘోరంగా ఉందో. నేను ఫస్ట్ ఈ భోగి ఎక్కాను, అక్కడి నుంచి మళ్ళీ మారిపోయాను. చూడండి జనరల్ అయితే ఎంత ఘోరంగా ఉందో ఈ ట్రైన్ది. ఈ గుంటూరు నుంచి విజయవాడ వరకు ఈ భోగిలోనే ట్రావెల్ చేసి ఆ తర్వాత నేను ముందుకైతే వచ్చేసాను అనమాట స్లీపర్ భోగిలోకి. నేను ఇంకెప్పుడు నా లైఫ్లో ఈ ట్రైన్ ఎక్కను, అంత వరస్ట్గా ఉంది ఇది. నా లైఫ్లో వరస్ట్ ట్రైన్ అయితే ఇదే అనమాట. సో ఫ్యామిలీస్ కానీ లేడీస్ కానీ దయచేసి ఈ ట్రైన్కి మాత్రం రిజర్వేషన్ అయితే చేసుకోకండి, ఎందుకంటే చాలా వరస్ట్గా ఉంది. ఈవెన్ టాయిలెట్స్ వెళ్ళేటప్పుడైనా ఒక కుర్రోడిని అయ్యిండి కూడా నేను కూడా వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడిపోయి ఈ ట్రైన్లో, అది కూడా రిజర్వేషన్ బోగీలు ఉండేటప్పుడు అలాంటిది వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడిపోతారు. సో దయచేసి ఇందులో రిజర్వేషన్ అయితే చేసుకోకండి. మీకు ఇదే కాస్ట్లో ఇంకా మంచి ట్రైన్లు కూడా ఉంటాయి. సో దయచేసి ఈ ట్రైన్ అయితే చూస్ చేసుకోకండి. చాలా అంటే చాలా వరస్ట్. మొత్తం ఒడిస్సా వాళ్ళు ఉన్నారు, మొత్తం విమలు, ఆ స్మెల్ అసలు అది వేరే ఉంది అసలు స్మెల్ అంతా కూడా. యాక్చువల్లీ నేను ఈ ట్రైన్లో విజయనగరం వరకు వెళ్ళాల్సి ఉంది, కానీ ఈ రష్ ఈ చిరాకును చూసి నేనైతే రాజమండ్రిలోనే దిగిపోయాను. ఆ టికెట్ ఇంకా పనికొస్తుందో లేదో కూడా తెలియదు, సో చూద్దాం ఆ టికెట్ పనికొస్తుందో లేదో. నా లైఫ్లో వరస్ట్ జర్నీని ఎక్స్పీరియన్స్ చేయించిన ప్రశాంతి ఎక్స్ప్రెస్ అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ఇది నేనైతే దాన్ని ఇదే ఫస్ట్ టైం నేను ఎక్కడం, ఇంకా ఇదే లాస్ట్ టైం కూడా నేను ఎక్కడం. ఇంకా మరి లైఫ్లో ఎక్కను, రిజర్వేషన్ కూడా ఎక్కను దానికి. అయితే ఇప్పుడు రాజమండ్రి నుంచి విశాఖపట్నంకి అయితే ఒక మెమో ట్రైన్ ఉంది 9:30 అనుకుంటా. సో వీలైతే దానికి అయితే నేను వెళ్తాను. సో ఇది గాయ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.